అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అక్షయ పాత్ర అంటే తరగని పాత్ర. అక్షయ పాత్రలో మనము ఏది పెట్టినా కూడా రెట్టింపై తిరిగి వస్తుంది అంటారు. అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకోవటం వలన ధనము, ధాన్యము, సిరి సంపదలకు ఇలా వేటికి కూడా కొరత ఉండదు అని చెబుతారు. అటువంటి అక్షయ పాత్రను అక్షయ తృతీయ రోజు ఇంట్లో ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అక్షయ తృతీయ రోజు ఏర్పాటు చేసుకోవటం కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, మళ్ళీ ఏ రోజున తీయాలి, ఎలా తీయాలి, పాటించవలసిన నియమాలు ఏంటి అనే పూర్తి విషయాలను ఈరోజు వీడియోలో తెలపబోతున్నాను. అక్షయము అంటే వృద్ధి చెందటము. ఇంట్లో ధనధాన్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతూ ఉండటం కోసం ఈ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి. అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవటానికి ముందు రోజే ఒక మట్టి కుండ, అలాగే కుండ మీద పెట్టడానికి మూత తెచ్చుకోవాలి. కుండను తెచ్చుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఒక్కటి మాత్రమే తీసుకురాకూడదు. కుండ మీద మూత అవసరం లేదు అనుకుంటే వాళ్ళ దగ్గర కుండతో పాటు ఒక చిన్న ప్రమిదనైనా తీసుకురావాలి. ఇక్కడ నేను కొద్దిగా పెద్దగా వెడల్పుగా ఉన్న కుండను తీసుకున్నాను. ఇలాంటి పెద్ద కుండలోనే ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు. చిన్న కుండలో కూడా అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ మట్టి కుండను ఇంటికి తీసుకొచ్చేటప్పుడు మీతో పాటు ఒక చాక్ పీస్ తీసుకుని వెళ్ళండి. లేదా వాళ్ళ దగ్గర ఏదైనా ఒక సొద్ద ముక్క ఉన్నా, చాక్ పీస్ ఉన్నా సరే తీసుకొని ఆ కుండ మీద క్రాస్ మార్క్ అనేది వేసుకొని ఇంటికి తీసుకురావాలి. అలా క్రాస్ మార్క్ వేసి తెచ్చుకుంటే శుభకార్యానికి తీసుకొచ్చినట్టు భావిస్తాము. తరువాత కుండకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి అలంకరించాలి. అలంకరణ సింపుల్గా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి శ్రీం అని రాయవచ్చు. లేదా కాస్త ఓపిక ఉంటే అందంగా అలంకరణ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కుండను పసుపు, కుంకుమ, విభూదితో అలంకరిస్తున్నాను. ఈ పసుపు, కుంకుమ, విభూది సువాసన రావటానికి దీనిలో కొద్దిగా జవ్వాది వేసి వీటిని నీటితో కాకుండా రోజ్ వాటర్తో కలుపుకున్నాను. ఈ అక్షయ పాత్ర ఇప్పుడు కొత్తగా పెట్టుకునేది కాదండి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు పాండవులకు అరణ్యవాసం చేసే సమయంలో ఈ అక్షయ పాత్రను ప్రసాదించాడని చెబుతారు. ఈ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవటానికి అక్షయ తృతీయ చాలా ప్రత్యేకమైన రోజు. మొదటిసారిగా అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకునేవారు వీలైతే కనుక అక్షయ తృతీయ రోజే ఏర్పాటు చేసుకోండి. అక్షయ తృతీయ రోజు కుదరకపోతే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఈ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవచ్చు. చక్కగా కుండ మొత్తానికి ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అక్షయ పాత్ర కోసం తెచ్చుకున్న కుండను ఎప్పుడూ కూడా అస్సలు బోర్లించకూడదు.
అలాగే ఈ కుండను డైరెక్ట్గా నేల మీద కూడా పెట్టకూడదు. అక్షయ పాత్ర కోసం కొత్తగా కుండను తెచ్చుకున్న రోజు నీటిలో నానబెట్టి ఉంచుతాము. అలా నీటిలో నానబెట్టిన తర్వాత తీసి ఒక ప్లేటులో పెట్టుకోవాలి. అంతేకాని నేల మీద పెట్టటము, బోర్లించటము చెయ్యకూడదు. కుండను బోర్లించము కాబట్టి ఎంతో కొంత నీటి చుక్కలు ఉంటాయి. వాటిని ఒక శుభ్రమైన క్లాతుతో తుడిచి పూర్తిగా తడిపోయే వరకు కుండను ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనము దీనిలో వేసిన వస్తువులు పాడవకుండా ఉంటాయి. అలాగే అక్షయ పాత్ర ఏర్పాటు చేసుకున్న రోజు ఇంట్లో నాన్ వెజ్ అస్సలు తినకూడదు. తర్వాత రోజుల్లో తిన్నా పర్వాలేదు. ఈ కుండను మనము ఏ విధంగా అలంకరించుకున్నా సరే కుండ మీద శ్రీం అనే బీజాక్షరాన్ని తప్పకుండా రాసుకోవాలి. అక్షయ పాత్ర మీద తప్పకుండా శ్రీం అనే బీజాక్షరం ఉండాలి. అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే ధనధాన్యాలకు, అన్న వస్త్రాదులకు ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. శ్రీం అనే బీజాక్షరాన్ని రాసుకున్న తర్వాత మన వీలును బట్టి కుండను అలంకరించుకోవచ్చు. ఇక్కడ నేను శ్రీం అనే బీజాక్షరం రాసిన తర్వాత రెండు పక్కలా కూడా స్వస్తిక్ గుర్తు వేస్తున్నాను. అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రనే కాక కుబేర కుంచాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. కుబేర కుంచం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అనేది కూడా మన ఛానల్లో వీడియో ఉందండి. వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఉపయోగపడుతుంది అంటే ఒకసారి చూడండి. అలాగే అక్షయ పాత్ర మూతకి కూడా నిండుగా పసుపు రాసి చక్కగా కుంకుమతో బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. ఈ అక్షయ పాత్రను అక్షయ తృతీయ రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, దీపావళి రోజు కానీ, లక్ష్మీదేవికి సంబంధించిన ఎటువంటి పండగ రోజైనా సరే ఈ అక్షయ పాత్రను ఏర్పాటు చేసి లక్ష్మీదేవి ముందు ఆగ్నేయ దిశగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తరువాత ఇప్పుడు అక్షయ పాత్రలో ముందుగా కొద్దిగా పసుపు, కుంకుమ వేసుకోవాలి. అలాగే అక్షయ పాత్రలో రాళ్ళ ఉప్పు ఉంచుతాము. ఈ ఉప్పును మనము ఇంట్లో వాడేది కాకుండా కొత్త ప్యాకెట్ తెచ్చుకొని అక్షయ పాత్రలో పొయ్యాలి. ఉప్పును మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ పొయ్యాలి. కల్లుప్పు లక్ష్మీ స్వరూపం కాబట్టి అక్షయ పాత్రలో కల్లుప్పుని ఉంచాలి. ఇలా పోసిన తర్వాత చక్కగా ఉప్పును సర్దుకొని పసుపు, కుంకుమ సమర్పించాలి. ఎంతో మహిమ కలిగిన, ఎంతో పవిత్రమైన ఈ అక్షయ పాత్రను మనము ఎంతో శుభప్రదంగా చూసుకోవాలి. తరువాత కుండలో సరిపడేంత ఒక క్లాతును తీసుకోవాలి. ఆ క్లాతు ఎరుపు, పసుపు, పింకు, పచ్చ ఇలాంటి కలర్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాతులో లక్ష్మీదేవికి సంకేతమైన మంగళకరమైన వస్తువులను పెట్టుకోవాలి.
పసుపు, కుంకుమ, అక్షితలు, పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, కొద్దిగా చిల్లర, గురువింద గింజలు, చిట్టి గాజులు, జవ్వాది అన్నీ వేసి ఈ విధంగా క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టిన క్లాత్ని ఇప్పుడు ఈ ఉప్పు మీద ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా క్లాత్ పెట్టడం వలన ఉప్పు యొక్క చెమ్మ బయటికి రాకుండా క్లాత్ అనేది పీల్చుకుంటుంది. ఇప్పుడు వీటి మీద డబ్బులు పెట్టుకోవాలి. అయితే అక్షయ పాత్రలో డబ్బులు పెట్టుకునేటప్పుడు ముందుగా పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, నూట ఒక్క రూపాయి కానీ ముందుగా పెట్టుకొని తరువాత మిగిలిన డబ్బులు పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ముందుగా పెట్టిన పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ ఎప్పుడూ కూడా అక్షయ పాత్రలో అలానే ఉంచాలి. మనము కావాలి అనుకుంటే పైన పెట్టిన డబ్బులు తీసుకొని వాడుకోవచ్చు. అంతేకాని ముందుగా పెట్టిన పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ కదిలించకూడదు. అలానే అక్షయ పాత్రను ఎప్పుడూ కూడా మూత తీసి పెట్టకూడదు. ఖచ్చితంగా మూత పెట్టి ఉంచాలి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న అక్షయ పాత్రను ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని గంధం రాసి బొట్టు పెట్టి ప్లేటులో ఒక తమలపాకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మూడు గుప్పిళ్ళ బియ్యం పోసుకొని బియ్యాన్ని సమానంగా సర్దుకొని చదును చేసుకోవాలి. ఈ బియ్యంలో కొద్దిగా పసుపు, కుంకుమ వేసి ఇప్పుడు ఈ బియ్యం మీద అక్షయ పాత్రను పెట్టుకోవాలి. ఈ అక్షయ పాత్రలోని డబ్బులు ఎప్పుడు తీసుకోవాలి అంటే మనము అక్షయ పాత్రను శుక్రవారం రోజు ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి ఆ రోజు రాత్రి పూజా మందిరంలో అలాగే ఉంచాలి. అలా ఒక రాత్రి నిద్ర చేయాలి. బాగా అర్జెంటు అవసరము అనుకుంటే మరుసటి రోజు అంటే శనివారం రోజు పైన పెట్టిన డబ్బులు తీసి మనము ఉపయోగించుకోవచ్చు. అంతగా అవసరం లేదు అనుకుంటే కనుక అక్షయ పాత్రలో ఉన్న ఆ డబ్బులు అలాగే ఉంచేసి మంగళవారం రోజు తీసి ఇంట్లో ఉన్న బీరువాలో పెట్టుకోవాలి లేదా బ్యాంకులో వేసుకోవాలి. మంగళవారము అంటే మంగళకరమైనది మరియు మారు కోరుతుంది అంటారు. అందుకే మంగళవారం రోజు బీరువాలో డబ్బులు పెట్టడం కానీ బ్యాంకులో డబ్బులు వేయటం కానీ చేస్తే మళ్ళీ మంగళవారానికి ఎంతో కొంత డబ్బులు వస్తూనే ఉంటాయి. ఈ అక్షయ పాత్రను దేవుని మందిరంలో పెట్టుకోవచ్చు లేదా బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అక్షయ పాత్ర దేవుని మందిరంలో ఉంటే కనుక ప్రతిరోజు పువ్వులు మార్చి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఇక అక్షయ పాత్రను ఎప్పుడు తీయాలి అంటే కనుక ఒకసారి మనము ఇంట్లో అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకున్నాక అది ఎప్పటికీ అలాగే ఉండాలి. అలాగే అక్షయ పాత్రను ఎప్పుడూ కూడా నీటితో కడగకూడదు. అలా కడిగితే ఆ పాత్రకు ఉన్న శక్తిని కోల్పోతుంది. ఒకవేళ అక్షయ పాత్రలోని ఉప్పు కరుగుతున్నట్లు మీకు అనిపిస్తే నెలకొకసారి అక్షయ పాత్రలో ఉప్పును మార్చుకోవచ్చు.
లేదంటే మూడు నెలలకు ఒకసారి ఉప్పును మార్చి మిగిలినవన్నీ యథావిధిగా పెట్టుకొని నిత్యము అక్షయ పాత్రను ఎక్కడ ఉంచుతారో అక్కడే యథాస్థానంలో పెట్టుకోవచ్చు. అక్షయ పాత్రలోని ఉప్పును మూడు నెలలకు ఒకసారి మారుస్తూ పైన ఉండే ధనాన్ని ప్రతి శుక్రవారము వేస్తూ మంగళవారం తీస్తూ ఉండొచ్చు. అయితే అక్షయ పాత్రలోని ఉప్పును మార్చాలి అనుకుంటే శుక్రవారము మంగళవారము కాకుండా చూసుకొని మార్చుకోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో మంగళవారం కానీ శుక్రవారం కానీ అక్షయ పాత్రలో ఉన్న ఉప్పును మార్చకూడదు. ఇంట్లో అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకున్నట్లయితే ప్రతి నెల జీతం రాగానే ఆ జీతము ఆ అక్షయ పాత్రలో పెట్టి ఒకరోజు రాత్రి నిద్ర చేపించి మరుసటి రోజు ఉదయాన్నే తీసి వాడుకోవచ్చు. లేదంటే మంగళవారం రోజు తీసి బ్యాంకులో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. తెలుసుకున్నారు కదా అక్షయ పాత్రను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవటం వల్ల కలిగే శుభ ఫలితాల గురించి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.